అవయవదానం చేసిన భైరమోని వెంకటేష్ ముదిరాజ్ కుటుంబ సభ్యులు. అవయవదానం నిర్ణయం ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తుంది. కృతజ్ఞతలు తెలియజేసిన జీవన్ దాన్ అధికారులు. భైరమోని వెంకటేష్ ముదిరాజ్ కుటుంబ సభ్యులకు జీవన్ దాన్ ప్రశంసా పత్రం అందజేత. అవయవదానం ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపుతోంది. దీంతో తమ వారు ఇక లేరని కఠిన వాస్తవం తెలిసినప్పటికీ బ్రెయిన్ డెడ్ అయిన వారి కుటుంబ సభ్యులు ఆర్గాన్ డొనేషన్కు ముందుకొస్తున్నారు. తమ కుటుంబ సభ్యుడి అవయవాల కారణంగా పునర్జన్మ పొందిన వ్యక్తిలోనే తమ ఆత్మీయుడిని చూచుకొని సంతృప్తి చెందుతున్నారు. అయితే తాజాగా ఓ బ్రెయిన్ డెడ్ కేసులో కుటుంబీకులు అవయవదానం చేసేందుకు ముందుకొచ్చిన జీవన్ దాన్ అధికారులు తెలిపారు. తాజాగా ఈ ఘటనలో రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్కు చెందిన భైరమోని వెంకటేష్ ముదిరాజ్ 56 సంవత్సరాలు ఇటీవల కాలంలో బ్రెయిన్ డెడ్ మరణించడంతో కుటుంబ సభ్యులు అవయవదానం చేశారు.
కాంటినెంటల్ హాస్పిటల్ వాళ్ళ ద్వారా organ తీసుకొని సో గవర్నమెంట్ నుంచి ఇతరులకు అవయవాలు అనేవి మార్పిడి జరిగాయి. సో మీకు తెలిసి చాలా మంది ఇక్కడ ఈ లోకల్ ఏరియాలో కానీ షాద్ నగర్ కానీ జడ్చర్ల కానీ మహబూబ్ నగర్ చాలా మంది ఆర్గాన్స్ పాడైపోయి రకరకాల కారణాలతో హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉంటారు ఇప్పటికీ. సో వాళ్ళకు కొంతమందికి తెలుసు, కొంతమందికి జీవనదానం అనేది చాలా మందికి తెలియదు. సో వాళ్ళకు మీకు ఎవరైనా ఇట్లా రోగులు తెలిసి ఉంటే వాళ్ళని ఇట్లా జీవనదానం పంపించండి, రిజిస్టర్ చేసుకోమనండి. లేదా ఇలాంటి ఏదైనా బ్రెయిన్ డెత్ కేసులు ఏదైనా ఉంటే జీవనదానికి రిఫర్ చేయండి. తద్వారా ఇంకొంతమందిని బ్రతికించడానికి ముందుకు రండి. సో మీకు తను భౌతికంగా దూరమైన తన అవయవాల ద్వారా ఇంకొంతమందిలో బతికి ఉన్నాడు. సో ఇందులో చాలా మంది ఊర్లలో మాట్లాడుకునేది ఏంటంటే తను ఆర్గాన్స్ అమ్ముకొని వచ్చాడు, సో వాళ్ళు అమ్ముకొని ఆ పైసలు తీసుకొని వచ్చి ఇది చేశారు, అరే ఆర్గాన్స్ అమ్ముకొని వచ్చి బతుకుతున్నారు వీళ్ళు అది అని మాట్లాడతారు. సో అలాంటి ఏముండవు, గవర్నమెంట్ నుంచి రూపాయి సహాయం ఉండదు, రూపాయి వీళ్ళ దగ్గర తీసుకోదు, వీళ్ళకు రూపాయి ఇవ్వరు. సో కారణం ఏంటంటే 10కి 25 చంపుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు బయట. సో అలాంటి కారణాలతోని ఫినాన్షియల్ సపోర్ట్ అనేది ఉండదు, ఎలాంటి సహాయ సహకారాలు ఉండవు, పూర్తిగా స్వచ్ఛందంగా. సో మనం ఎలాగో చనిపోతాం కాబట్టి మన వల్ల ఇంకొంతమంది బతుకుతారన్న ఆశతోని సో ముందుకొచ్చి అవయవాలు దానం చేయడం మాత్రమే. సో దయచేసి ఇలాంటివి స్ప్రెడ్ చేయకండి. పూర్తిగా గవర్నమెంట్ ద్వారా కొందరు బతికించాలన్న ఒక ఉద్దేశంతోనే ఒక మహోన్నతమైన కార్యక్రమం ఇది. సో మీకు తెలిసిన వాళ్ళకు సజెస్ట్ చేయండి. Thank you.